ఇప్పుడు హోమ్ మినిస్టర్ అమిత్ షా గుజరాత్లో హోమ్ మినిస్టర్గా చేసి దేశానికి హోమ్ మినిస్టర్ అయ్యాడు. ప్రధానమంత్రి మోదీ గారు 3 సార్లు గుజరాత్లో ముఖ్యమంత్రిగా చేసి ప్రధానమంత్రి అయ్యారు. మంచి ప్రశ్న. జయశంకర్ ఒక అంబాసిడర్గా చైనాకి, చెక్ రిపబ్లిక్లోకి ఉండి, చెక్ రిపబ్లిక్, ఇప్పుడు ఆయన ఫారిన్ మినిస్టర్ అయ్యాడు. వీళ్ళెవరు ఫారిన్ పాలసీలు నేను ఎప్రిషియేట్ చేయను. వాళ్ళ కూటమి ప్రభుత్వం మోదీ గవర్నమెంట్ చేస్తున్న అన్నీ తీవ్రంగా నేను ఖండిస్తూనే వస్తున్నా. కానీ రామ్మోహన్ నాయుడికి ఏవియేషన్లో జీరో అనుభవం. ఆయన చదువే చదవలేదు ఏవియేషన్ గురించి. ఆయన చదువు ఢిల్లీలో చూడండి, అమెరికాలో చూడండి. సివిల్ ఇంజనీర్ చేశాడు, ఎంబీఏ అంటే మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశాడు. ఆయన ఇంత పెద్ద దేశానికి ఒక రోజు అనుభవం లేని ఆయన నెత్తి మీద ఇంత భారం పెట్టడం ఏంటి? ఆయన ఆ భారాన్ని తీసుకోవడం ఏంటి? ఆ పనికిమాలిన పోస్టు, రెస్పాన్సిబుల్ పోస్టు మన తెలుగు వాళ్ళకి ఇచ్చి ఇన్సల్ట్ చేయడం ఏంటి? ఎన్నో పోస్టులు ఉన్నాయి కదా ఇవ్వడానికి. ఇచ్చిన వాళ్ళకి బుద్ధి ఉందా? తీసుకున్న వాళ్ళకి బుద్ధి ఉందా? ఇది క్లియర్ ఫెయిల్యూరా కాదా? జీరో ఎక్స్పీరియన్స్ ఉన్న రామ్మోహన్ నాయుడికి ఒక దేశ, ప్రపంచంలో పెద్ద దేశమైన ఇండియా ఏవియేషన్, అందులో ప్రైవేట్ వాళ్ళు అదానీ లాంటి వాళ్ళు 7 ఎయిర్పోర్ట్లు నడుపుతున్నారు. ఇన్ని ఎయిర్లైన్స్, జెట్ ఎయిర్వేస్ క్లోజ్ అయిపోయింది, సహారా క్లోజ్ అయిపోయింది, కింగ్ ఫిషర్ క్లోజ్ అయిపోయింది. ఇన్ని కాంప్లికేషన్స్ ఏవియేషన్ ఇండస్ట్రీ అంటే రన్వేలు పెద్దవి లేవు. ఇప్పుడు నా 747 ఉంది, ప్రపంచంలో నెంబర్ 1 అమెరికన్ ప్రెసిడెంట్కి మాకు ఉన్నది. మేము అడవిలో చేరిపోతాం ఎస్పీ, ఎందుకంటే అలాంటి ఏరోప్లేన్లు బోయింగ్ 25 చేసింది చరిత్రలో. ఆపరేషన్లో ఉన్నాయి అప్పుడు వరకు నేను నడుపుతుంది 2 మాత్రమే. మేము రన్వే లేకుండా దిగిపోతాం చారిటీ సిటీలో హ్యూమనిటేరియన్ ఎయిడ్ తీసుకొని. ఇది అలా కాదు కదా. ఎయిర్లైనర్ 787 అంటే దానికి పెద్ద రన్వే ఉండాలి, ప్రాపర్ కోఆర్డినేషన్ ఉండాలి, ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ ఉండాలి, ఎక్స్పీరియన్స్డ్ లీడర్స్ ఉండాలి. ఏది ఒకటి మిస్ అయినా, ఇప్పుడు అహ్మదాబాద్లో మిస్ అయినట్టు చెడ్డ పేరు ఎవరికి? మోదీ గారికి, నాకు కాదు కదా, ప్రైమ్ మినిస్టర్ ఆయనకే.
అంటే
సో రామ్మోహన్ నాయుడు లాంటి యంగ్ ఇమ్మెచ్యూర్డ్కి ఇంత పెద్ద పదవి కాంప్లికేటెడ్ ఇవ్వచ్చా?
టీడీపీ నుంచి గెలిచి ఎంపీ అయింది కాబట్టి చంద్రబాబు సమాధానం చెప్పాలని మీరు అనుకుంటున్నారు? అంటే ఎంపీ అయిండు, అట్లనే మినిస్టర్ కూడా అయిండు.
అలా కాదు, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడడానికి ఇది సమయం కాదు. ఇది ప్రైమ్ మినిస్టర్ రెస్పాన్సిబుల్, అలాగే aviation minister responsible.
అంటే పాల్గొ.
Chandrababu Naidu prime minister ఏం మాట్లాడుకుంటారో అది వాళ్ళ ఇష్టం. రామ్మోహన్ నాయుడు మాత్రం తక్షణమే రాజీనామా చేయాలి. 75 సంవత్సరాలు వయసు వచ్చిన చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని నడపగలుగుతున్నాడా? లేదు. 75 సంవత్సరాలు వయసున్న మోదీ గారు దేశాన్ని నడపగలరా? లేదు. అలాగని ఇన్ఎక్స్పీరియన్స్ లేని, కనీసం అనుభవం లేని, కనీసం చదువు లేని, ఏవియేషన్ ఫీల్డ్లో ఏబిసిడీలు రాని రామ్మోహన్ నాయుడికి ఇంత కాంప్లికేటెడ్ పదవి ఇవ్వకూడదు, ఇస్తే ఆయన తీసుకోకూడదు. ఇది మంచి అవకాశం కనుక అనేకులు రాజీనామా చేసినట్టే తక్షణమే ఆయన రాజీనామా చేయాలి.